నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఎక్కడ చూసినా కవితక్క ధర్నా కోసమే చర్చ జరుగుతుంది. ధర్నా చౌక్ ఎత్తేసిన ప్లేస్లోనే ధర్నా చౌక్ ఎవరు ఎత్తేసారంటే కేసీఆర్ కూతురే ధర్నా చౌక్, కేసీఆరే ధర్నా చౌక్ ఎత్తేసిండు ఇందిరా పార్క్ దగ్గర. అదే ధర్నా చౌక్లో అదే కేసీఆర్ కోసం ధర్నా చేస్తుంది కేసీఆర్ కూతురు. అంటే కర్మ చేసుకున్నోడికి చేసుకున్నంత అనేది అంటారు కదా. అంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదు అనడానికి రీజన్ ఏంటంటే కేసీఆర్ కోసము kavitha ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో ధర్నా చేయడం అనేది సంచలనంగా మారుతుంది. దీనిపైన kavitha ధర్నా చేయడం కరెక్టేనా తప్ప, kavitha చేసేది కరెక్టా తప్ప అనే విషయాల మీద బీజేపీ నాయకుడు turka narsimha ఉన్నాడు. అన్న ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండు. అన్నను అడిగి తెలుసుకుందాం kavitha మాటలపైన, kavitha వైఖరి పైన. అన్న నమస్తే.
నమస్తే మీకు.
అన్న చెప్పండి, kavitha ఏమంటుందంటే కేసీఆర్కు ఎందుకు నోటీసులు ఇచ్చిర్రు? కేసీఆర్కు నోటీసు ఇవ్వడం అంటే తెలంగాణలో ఉన్న 4 కోట్ల మందికి నోటీస్ ఇవ్వడం అని చెప్పేసి జస్టిస్ ఘోష్ కమిషన్ను ప్రశ్నిస్తుంది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నిస్తుంది. ఏం చెప్తారు? ఆమెకు సపోర్ట్ చేస్తారా?
ఆమె kavitha అంటే ఆమె ఏమనుకుంటుందో ఆ పేరు డెఫినేషన్లో కలిపి వినిపించే తాయిలం ఆమె. కలిపి kavitha అంటే కలిపి వినిపిస్తుంది, కల్పితాలు వినిపిస్తుంది అంటది. ఏమన్నా నాకు అర్థం ఆ పేర్లనే మర్చిపోతున్నావు ఆమె. ఆమె అట్లా అంటే ఆమె మనసులో అనుకుంటుంది, తను ఏది కల్పించినా కానీ ఏది చెప్తున్నా కానీ తెలంగాణ ప్రజలు పిచ్చోళ్ళు అని అనుకుంటుంది అంటది. ఏమన్నావు, ఆయన నోటీస్ ఇస్తే తెలంగాణకు మొత్తమే నోటీస్ ఇచ్చినట్ట, 4 కోట్ల మందికి నోటీస్ ఇచ్చినట్ట.
4 కోట్ల మందికి నోటీస్ ఇచ్చారు.
మీ నాయన అవినీతి చేసి రేపు జైల్లో పడతాడు, మొత్తం తెలంగాణ మొత్తం జైల్లో పడ్డట, తెలంగాణ మొత్తం అవినీతి చేసినట్ట. నువ్వు లిక్కర్ వ్యాపారం చేసేసి పట్టబౌలు పచ్చిగా నువ్వు దొరికినా జైల్లో పడ్డావు, నిన్ను జైలు వేసిరు, తెలంగాణ మొత్తం జైల్లో పడ్డట. ఇలా ఇన్ని రకాలుగా అప్పులు చేసి ఇంత తెలంగాణని నిర్వీర్యం చేసినావు నువ్వు. ఉపాధి లేకుండా, వైద్యం లేకుండా, తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ వీళ్ళందరికీ ఏం లేకుండా చేసేసి నిర్వీర్యం చేసినావు. మరి ఇదంతా తెలంగాణ చేసినట్ట. అసలు యాక్చువల్గా మీరు చేసిన పనికి ఒక్కొక్కటి లెక్కేస్తే, మీరు చేసిన మోసం లెక్కేస్తే మిమ్మల్ని జైలు కాదు, ఒకళ్ళు జైలు వేయాలి, ఒకరు ఉరి తీయాలి, ఇవన్నీ చేయాలి. అంటే ఇవన్నీ చేస్తే తెలంగాణకు చేసినట్టు అది. అంటే మేజకు నోటీస్ ఇస్తే తెలంగాణ నోటీస్ ఇస్తాడు, కానీ బుద్ధి తక్కువ మాటలు మాట్లాడాలి. ఇంకా నీకు ఏమన్నా కాన్సెప్ట్ ఉంటే మెయ్యమో నైజామని పోడతాడు, రజాకాలని సంకనెత్తుకుంటాడు. నువ్వు దొడ్డి కొమరయ్య సాకలాయలమ్మ వీళ్ళు మాట్లాడతావు. దొడ్డి కొమరయ్య సాకలాయలమ్మ ఎవరికి వ్యతిరేకంగా పోరాడారు? దొరలకు భూస్తారు, మీకు వ్యతిరేకంగా పోరాడారు, మీకు తర్వాత రజాకాలకు వ్యతిరేకంగా పోరాడారు, తర్వాత నైజామానికి వ్యతిరేకంగా పోరాడారు. మెయ్యమో దొర భూస్వామి రజాకాలను దగ్గర పెట్టుకుంటాడు, రజాకాలు నా సొంత ఏమంటాడు, నా మిత్రపక్షం అంటాడు రజాకాలను ఎంఐఎంని. మరి నైజాముడు దేవుడు అంటాడు. ముగ్గురు ఒక సైడ్ అయిపోయారు, నువ్వు ఒక సైడు. నువ్వు దొడ్డి కొమరయ్య సాకలయ్యమ్మ సాయుధ పోరాట యోధులు నువ్వు పేరు పెట్టుకుంటావు, ఆయన అట్లా పెట్టుకుంటావు. ఎవరు మోసం చేస్తారు మీ ఇద్దరు మరి? అంటే ఇటు ఇక్కడి నుంచి నువ్వు జోపుకు రావాలి, అక్కడి నుంచి ఆయన జోపుకు రావాలి. అంటే ముస్లిమ్స్ ఓట్లు అవుతుంది, ఎంఐ ఓట్లు, మైనార్టీ ఓట్లు ఆయన జోపుకొని రావాలి. నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీ అని దొడ్డి కమరని సాకలేరని చెప్పేసి ఇదని మాట్లాడి వీళ్ళని జోపుకు రావాలి. ఇట్లా డ్రామా అది. పేపర్ లీక్ చేయడం కూడా ఆమె లీక్ చేసుకుంది. మనం ఒకటే యాక్షన్, నువ్వు అటు ఉండమ్మా, మన ఇద్దరం కొంచెం గొడవ పెట్టుకున్నట్టు చేసుకుందాము, నువ్వు అటుండు నీటుండు, రాత్రి మొత్తం కలుద్దాం, రేపు మొత్తం కలుద్దాము.
అంటే రాత్రిలు కలిసి మాట్లాడుకుంటారా?
రాత్రి అంటే రేపు అంటే రేపు ఎలక్షన్లు కానీ రేపు తర్వాత కానీ ఇప్పుడు అంతే.
ఇప్పుడు అపాయింట్మెంటే ఇస్తలేడట kavitha కానీ ఆంధ్రజ్యోతిలో వచ్చింది 10 రోజుల నుంచి.
అరే యాక్షన్ అబ్బా, అది యాక్షన్ డ్రామా, అది డ్రామా కంపెనీ అది మొత్తం. ఆ డ్రామా కంపెనీ ఇప్పుడు ఆమె ఇస్తలేరు నియమం చెప్పని చెప్పు, అది అంటే అనుకునే బయలుదేరిన వాళ్ళు, అట్లా ఇవ్వద్దనే ఫోకస్ చేసుకుంటారు వాళ్ళు.
ఇప్పుడు ఈ
ఈమె లీక్ చేసుకుంది, ఇదంతా డ్రామా అది.
ఈటల రాజేందర్ అన్న ఉద్యమంలో అంత ప్రశ్నించినాం, అంత కష్టపడ్డాం, ఇప్పుడు ఎందుకు ప్రశ్నిస్తలేవని అడుగుతుంది.
ఏమని ప్రశ్నించాలి? ప్రశ్నిస్తారు వాళ్ళ అయ్యని ప్రశ్నిస్తారు కదా, వాళ్ళని ప్రశ్నిస్తారు కదా. ఆ ప్రశ్నించేది ఈటల రాజేందర్ ఎవరైనా ప్రశ్నించి, తెలంగాణ ప్రజలు కూడా ప్రశ్నించేది వాళ్ళ కుటుంబాన్ని ఎన్ని మోసాలు చేసినావు, దళిత ముఖ్యమంత్రి ఏడి ఎందుకు ప్రశ్నిస్తున్నారు?
అవును, రేవంత్ రెడ్డిని ఎందుకు ప్రశ్నిస్తలేడు?
ఆ యుద్ధమే ఈటల యుద్ధమే, వీళ్ళు వాళ్ళు ఒకటే కదా. అలా వీళ్ళిద్దరు కుటుంబ పార్టీలు కాబట్టి పెద్ద కుటుంబ పార్టీ అది, చిన్న కుటుంబ పార్టీ. బీజేపీ విధానమే పెద్ద కుటుంబం చిన్న కుటుంబం. ఈ కుటుంబ పార్టీని దోపిడీ కూడా పడుతుంది. అయిపోయి ఒకసారి చూడు నువ్వు, బ్రిటిష్ కాలంలో కుల వృత్తులు మొత్తం కూలిపోయినాయి మొత్తము. దాంట్లో మెయిన్ ఈ యొక్క ఈ మగ్గం చేసే పనులు మొత్తమే ఈ మగ్గాలు ఊరిపగ్గాలు అయ్యి వాళ్ళు భీమాండి చేసుకుని పోయారు. అట్లా మిగతా కుల వృత్తులు కూలిపోయినాయి. వాళ్ళ ఆదాయం మొత్తం పెద్ద వాళ్ళ కంపెనీ మీద పెట్టుకోరు అంటది. తర్వాత ఎడ్యుకేషన్ కూడా, ఎడ్యుకేషన్ మెకాల ఎడ్యుకేషన్ కూడా ఏముందంటే కేవలం ఇక్కడ చదువుకోవాలి, మైండ్ మొత్తం బ్రిటిష్ మైండ్ ఉండాలి, బాడీ మొత్తం ఇండియన్ ఉండాలి మెకాలే వాడు. కాబట్టి అప్పుడు ఈ దుబాసీల కోసము, తర్వాత ఈ క్లర్క్ల కోసం వాళ్ళ కింద పనిచేసే కూడా ఎడ్యుకేషన్ ఉండే. ఇప్పుడు కూడా దొరలకు డబ్బునోళ్ళకు వ్యతిరేక, డబ్బునోళ్ళు సపోర్ట్గానే డబ్బునోళ్ళకు బానిసలుగా పనిచేయాలని చెప్పేసి ఎడ్యుకేషన్ ఉంది. ఇప్పుడు ఏ ఇంజనీర్స్ అయినా కానీ ఎవడు కానీ వాళ్ళ దాంట్లో అంటే అదే మరి ఇది కుటుంబాలు
ఈ చదువు గురించి మనం మళ్ళీ మాట్లాడదాం, ఇప్పుడు kavitha గురించి మాట్లాడదాం. ఈటల రాజేందర్ అని ఎందుకు నోరు మూసుకొని ఉంటుండు, ఎందుకు ప్రశ్నిస్తలేడు రేవంత్ రెడ్డిని అంటుంది.
ఇవన్నీ చేశారు కదా. రేవంత్ అసలు రేవంత్ రెడ్డి మీద యుద్ధం చేస్తే ఇటు హైడ్రా మీద మొన్న కూడా నన్ను ఒక జగ్గ ఏనేది ఉంటే ఏదో మాట జరిగిందని చెప్పి జగ్గాడు వచ్చిన యుద్ధం జరుగుతుంది. వాళ్ళ మధ్యన వాళ్ళ మధ్యనే, ఈటల మధ్యన రేవంత్ రెడ్డి మధ్యన యుద్ధం జరుగుతుండే. నువ్వేటు పోయినావు, నువ్వేటు అంటే
kavitha నేను ఇంత కొట్లాడుతుంటే మీరు ఈటల రాజేందర్ ఎందుకు సపోర్ట్ చేస్తలేడు అంటుంది.
ఏం కొట్లాడుతావు నువ్వు? నువ్వు కొట్లాడుతావా ఇంకా నువ్వు అనకు మైపాలు, నాకు అర్థం కావట్లేదు. బక్క జడ్సన్ ఉండా నీకు? బక్క జడ్సన్ ఏమన్నాడు? కవితమ్మ రేవంత్ రెడ్డి కంపెనీలు పెట్టుకోరాట, ఈమె డైరెక్టర్లట.
ఏం కంపెనీ? ఏం కంపెనీ?
అరే బక్క జడ్సన్ నేను కానీ ఏక నాకు తెలియదు కానీ నాకు తెలియక అడుగుతాను.
ఏం కంపెనీ అన్న?
ఆయన పెట్టుకుని అంటారు, ఆయన ఎవిడెన్స్తో సహా ఇస్తుంటాడు, ఎవిడెన్స్తో సహా ఇస్తుంటాడు.
ఏం కంపెనీ అన్న? ఏం ప్రొడక్ట్స్?
అరే ఇద్దరు డైరెక్టర్స్ ఆఫ్ కంపెనీకి ఆయన అన్నాడు, నేను చెప్తాను, నేను ఆయన అడుగు ఒకసారి చెప్తాడు, ఆయన మాట నేను అంటాను, నా మాట నేను మొత్తం తెలుసుకోవాలి.
మీరు మొత్తం తెలుసుకోలేదా మరి?
బక్క జడ్సన్ మాట అంటాను నేను, తర్వాత బయట వాళ్ళు కూడా అంటాను నేను. ఇద్దరు కంపెనీ పెట్టి వ్యాపారాలు చేస్తారట. సరే ఏం కుదరకుండా ఏందో బయటపడరు, ఎవరు చక్కగా వాళ్ళు చేసుకుంటారు. మరి మరి వాళ్ళకి అండర్స్టాండింగ్ ఉంటుంది, వాళ్ళిద్దరు ఒకటని చెప్పేసి బక్క జడ్సన్ అంటారు అంటుండ్రు. రేపు నువ్వు అర్థం కావట్లేదు.
రేవంత్ రెడ్డి kavitha ఒకటి అంటారా
అరే కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటే, టీఆర్ఎస్ నువ్వు పోటీ పెట్టుకుని ఒకటి అందరూ ఒకటే చూడు, రేపు కలుస్తారు.
అన్న? కేసీఆర్ kavitha ఒకటి అంటావు మీరు. కేసీఆర్ kavitha ఒకటి అంటారు, రేవంత్ రెడ్డి kavitha ఒకటి అంటారు.
బీజేపీని ఓడించడంలో బీజేపీ, నువ్వు బీజేపీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకుందా లేకపోతే కాంగ్రెస్ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుని పోటీ చేసిందా ఇంతకుముందు?
ఎవరు పొత్తు పెట్టుకుని పోటీ చేస్తారు? ఎలక్షన్లో పెట్టుకున్నారు కదా, వాళ్ళే పొత్తుకుంటారు కదా.
కాంగ్రెస్ టీఆర్ఎస్ పెట్టుకుంది.
కాంగ్రెస్ ఎంఐఎం పొత్తుకుంటుంది, కాంగ్రెస్ వీళ్ళంతా పెట్టుకుంటారు. ఎన్ని పొత్తులు పెట్టుకుంటే పార్టీలు ఒకటి. ఇవాళ కాకుండా రేపైనా మనం పెట్టుకుంటాయి తిట్టుకున్నా. నువ్వు ఎక్కడైనా చూడు, ఈ కుటుంబ పార్టీలు తోటి ఎట్లా ఉండాలో బీజేపీ అట్లే ఉంటుంది, కాంగ్రెస్ జీవితాన్ని పెట్టుకుంటుంది.
రైట్ రైట్ సరే ఓకే.
వాళ్ళు వాళ్ళు కలిసి పని చేస్తారు, ఎప్పుడైనా కలిసి పని చేస్తారులే.
ఇప్పుడు kavitha మీద మాట్లాడదాం. ఆమె ఏమంటుంది, మెగా కృష్ణారెడ్డికి అని నోటీసులు కేసీఆర్కి ఎందుకు ఇచ్చారు, తెలంగాణ జాతిపిత ఆయన అని అంటుంది. మరి మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇవ్వలేదు? మీరు ప్రశ్నించారా బీజేపీ వాళ్ళు?
నీకు కూడంతా కోత కూస్తుంది. మెగా కృష్ణారెడ్డి కంపెనీలో 30% 40% వాటా కమిషన్ మీకు ఉన్నాయని 10 సంవత్సరాలు మొత్తం తీసుకోరు మీరు, తీసుకున్నారు మీరు కమిషన్ తీసుకొని వాళ్ళ దాంట్లో వాటా వాళ్ళ దాంట్లో డైరెక్టర్ పెట్టుకోరు. అసలు యాక్చువల్గా kavithaకు కేసీఆర్కు కేటీఆర్కు 100 మల్లన్న అన్నాడు కదా, ఏది మల్లన్న మన టీవీ యూట్యూబ్ ఛానల్ మల్లన్న ఉండు కదా, 150 కంపెనీలు అని కంపెనీల నెంబర్ కూడా చెప్పింది కదా. రాత్రి రాత్రి వెలిసిన కంపెనీలు ఇవి, బినామీ పేర్ల మీద చేసిన కంపెనీలు ఇవన్నీ చాలా కంపెనీలు వీళ్ళకని చెప్పేసి ప్రూఫ్తో సహా ఇచ్చింది. 150 కంపెనీలు అట. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేటు, సాఫ్ట్వేరు, తర్వాత ఈ పైప్ లైన్, రకరకాల కంపెనీలు, తర్వాత మల్టీనేషనల్ కంపెనీలు వీళ్ళ షేర్స్ అన్ని చూసి దాదాపు 150 కంపెనీలు రాత్రి రాత్రికి వచ్చినాయి. టాటా కంపెనీ 100 సంవత్సరం చేసినా కానీ దేశ సేవ చేసిన కంపెనీ 100 సంవత్సరాల కింద సంపాదించారు, దాదాపు అంత సంపాదించారు వీళ్ళు వేల కోట్లు.
మెగా కృష్ణారెడ్డికి ఎందుకు నోటీస్ ఇవ్వలేదు?
అదే మెగా కృష్ణ వీళ్ళే కదా, మెగా కృష్ణారెడ్డి ఈటల భాగస్వామి ఉండా ఏమన్నా? మెగా కృష్ణ షేర్ ఉండా?
ఈటల గురించి అనలేదు కానీ కేసీఆర్కి ఇచ్చినప్పుడు నోటీసులు మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇవ్వలేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుంది.
అరే నువ్వు మెగా కృష్ణారెడ్డి ఒకటే కదా, నువ్వు మెగా కృష్ణ ఒకటే కదా, ఎందుకేరు? ఒక కంపెనీకి ఇస్తారు, నీకు ఇస్తారు, అందరికి ఇస్తారు. ఇప్పుడు మెగా కృష్ణారెడ్డి కంపెనీ కట్టింది అనుకుందా, లేకపోతే ఎల్ఎన్టీ కంపెనీ వాళ్ళకి కూడా ఇస్తారు, ఖచ్చితంగా నోటీసులు పోతాయి, ఖచ్చితంగా నోటీసులు పోతాయి. ఈ రావణుడు కేసీఆర్ నా మైండ్ మొత్తం ఉపయోగం చేసినట్టు. ఈయన ఇంజనీరు, ఏమైనా ఎలక్ట్రికల్ ఇంజనీరా, లేకపోతే మెకానికల్ ఇంజనీరా, సివిల్ ఇంజనీరా, కన్స్ట్రక్షన్, హైడ్రా క్లాస్ 10th మీటర్లు ఏమొస్తుంది నాకు సబ్జెక్ట్ చెప్పడానికి? నా మైండ్ మొత్తం ఉపయోగించి నేను కట్టిందట. అసలు బుద్ధినోడు కూడా నన్ను ఆలోచించి ఒకసారి. నువ్వు ఇరిగేషన్లో కానీ వాటర్ బస్లో కానీ ఎస్సీ ఉంటాడు, సూపరింటెండెంట్ ఉంటారు, ఈఎన్సీ ఉంటారు, మంచి మంచి ఎక్స్పర్ట్స్ ఉంటారు. అయితే వాటర్ ఫ్లో ఎక్కడ ఎక్కడ కట్టాలి, డ్యామ్స్ ఏంది, డ్యామ్స్లో కన్స్ట్రక్షన్ ఉంది, ఏ విధంగా కట్టాలి, ఎక్కడ ఫ్లో అయితే ఎన్ని టీఎంసీలు, ఒక టీఎంసీ ఎంత, తర్వాత ఎన్ని ఇన్ఫ్లో వస్తుంది, ఎంత క్యూసెక్ నీరు పోతూ ఉంటుంది, దాన్ని బట్టి ఎక్కడ కట్టాలి ఏందని చెప్పేసి కరెక్ట్ ఐడియా ఉంది నాకు. వాళ్ళని కాదని వాళ్ళు చెప్తే వినకుండా మందు దాగి ఇష్టం వచ్చినట్టు ఆయన ఎక్కడెక్కడ మిగులుతాయి ఎక్కువ మిగులుతాయి, ఎక్కడైతే కమిషన్లు వస్తాయి, ఎక్కడైతే ఎక్కువ పోవచ్చు అని చెప్పి కింది నుంచి పైకి తీసుకుని మళ్ళీ కిందికి ఇటు అందరు నవ్వుతూ ఉంటారు తెలుసా. ఇరిగేషన్ ఎంతోమంది ఈఎన్సీలతోటి సీఈలతోటి ఎస్లతో మాట్లాడినా నవ్వుతూ ఉంటారు.
అవునన్నా, కాళేశ్వరం అనేది ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్, మల్టీ ఇరిగేషను. ఇట్లాంటి కట్టడం ఎవరు కట్టలేరు, మీరు దాన్ని మెచ్చుకోవాల్సిందే.
అదే అంటున్నా కదా, అదే కదా ఎవరు మెచ్చుకోవాలి చెప్పు, మైపాలు ఎవరు మెచ్చుకోవాలి చెప్పు, దాన్ని ఎక్స్పర్ట్స్ తోటి మెచ్చుకోవాలి.
కాళేశ్వరం అంటే ఒక 3 బ్యారేజీలు కాదు.
నువ్వు మంచి మంచి ఇంజనీర్స్ని దేశంలో కానీ ప్రపంచంలో కానీ మంచి ఇరిగేషన్ ఇంజనీర్స్ చూపించుకొని కాళేశ్వరం ఫిజిబుల్ అక్కడ కడితే బాగుండా, వేరే కడితే బాగుండా, ఎంత నాణ్యతతో కట్టారు, ఎంత ఖర్చు కావాలి, ఇయర్లీ అంటే 20,000 కోట్లు మనం ఖర్చు పెట్టాలి బడ్జెట్ నుంచి, ఓన్లీ దానికే 20,000 కోట్లు ఖర్చు పెట్టే బదులు నువ్వు చేసేది అని చెప్పి ఇయర్లీ 20 కోట్లు డ్రిఫ్ట్ ఇరిగేషన్ కానీ ఎంతో చేసుకోవచ్చు మనం. డ్రిఫ్ట్ ఇరిగేషన్ కానీ చెక్ డ్యామ్స్ కానీ వాటర్ ఎట్లా స్టాక్ చేస్తే మంచి ఐడియా ఉంటుంది. వాళ్ళు చెప్తా ఉంటారు, నవ్వుతూ ఉంటారు, అవ్వ అంటూ ఉంటారు ఈయన చేసే పనికి. కాళేశ్వరం ఇంకోటి మరి కన్స్ట్రక్షన్ ఏమన్నా క్వాలిటీ ఉందంటే అది లేదు. ఇంకోటి వందల సంవత్సరాలు కట్టిన ఇప్పుడు Vijayawada barrage, Prakasam barrage, Dhavaleswaram barrage అసలు బ్రిటిష్ వారు కట్టిన 200 సంవత్సరాల నుంచి ఉన్నాయి. 200 సంవత్సరాల నుంచి కూడా చెక్కు జరగకుండా నువ్వు కట్టిన 10 సంవత్సరాలు ఉండపాయా, నీ క్వాలిటీ ఏం చెప్పయ్యా? ఆయనకు కాదు, ఆయనకి ఇస్తారు, మేయకి ఇస్తారు, అందరికి ఇస్తారు, మేయ కూడా ఊరి పడుతుంది. విన్నావా
40 లక్షల ఎకరాలకు నీరు ఇస్తున్నాం డైరెక్ట్గా 20 లక్షలు, ఇండైరెక్ట్గా ఇంకొక 20 లక్షలకు ఇస్తున్నాం. 40 లక్షల ఎకరాలకు సాగునీరు ఇచ్చిన దేవుడు ఒకప్పుడు కాదు.
మహిపాల్ అన్నావు కదా, నువ్వు ఒక ఎకరానికి ఎంత ఖర్చు చెప్పు, ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది చెప్పు, నువ్వు అర్థం కావట్లే.
తెలంగాణలో వినన్న అన్ని లక్షలకు నీళ్ళు ఇస్తే మీకు మీరు ఓర్వలేకపోతురా.
అదే అంటున్నా, నీళ్ళు ఇస్తుంది అంటున్నావా?
ఒకప్పుడు తెలంగాణ ఎట్లుండే?
నువ్వు ప్రాజెక్ట్ ఖర్చు ఎంత, ప్రాజెక్టు ఎవ్రీ ఇయర్ మెయింటెనెన్స్ 20,000 కోట్లు మెయింటెనెన్స్ ఎంత, ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది, ఏది ప్రభుత్వానికి ఎంత పడుతుంది, ప్రజలకు ఎంత పడుతుంది, ప్రజలకు నీకు ఒక్కని పడుతుంది కానీ ప్రజల నుంచి ఎంత ఖర్చు అవుతుంది, ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎకరానికి ప్రొడక్టివ్ ఎంత, ఇన్పుట్ ఎంత, అవుట్పుట్ ఎంత, అది చూసుకుందాం. పాటు ఇన్పుట్ ఎంత, అరే లక్ష లక్ష యాభై వేలు పెట్టొస్తుంది, లక్ష లక్ష యాభై వేలు
మీరు ఖర్చు గురించి మాట్లాడుతారు. వాళ్ళు ఏమంటారు అంటే అసలు ఇప్పుడు కాళేశ్వరం కట్టిన తర్వాతనే ఇన్ని పంటలు పండుతున్నాయి, రైతులు ఆనందంగా బతుకుతున్నారు, నీళ్ళు ఇస్తున్నాము, సాగునీరు ఇస్తున్నాము, తాగునీరు ఇస్తున్నాము.
ఇస్తాను వస్తుంది. నేను అదంటలే, నువ్వు కాళేశ్వరం అర్థమైంది, అది కాళేశ్వరం కట్టి నీళ్ళు వస్తుంటే అర్థమైంది. కాళేశ్వరం క్వాలిటీ అదే అంటున్నా, మళ్ళీ మళ్ళీ అంటున్నా, కాళేశ్వరం క్వాలిటీ ఎంత, ఎన్ని రోజులు ఉంటుంది, దానికి ఎంత రిపేర్ కావాలి, తర్వాత ఇయర్లీ మెయింటెనెన్స్ ఇయర్లీ 20,000 కోట్లు అంటే ఒక ఎకరానికి ఎంత ఖర్చు, అది రైతులకు కదా, అది ప్రజలకు కదా, సామాన్య ప్రజలకు కదా. ఇప్పుడు ఒక ఎకరానికి 4,40,000 ఖర్చు అవుతుందంటే 1,40,000 ఎకరానికి ఖర్చు అవుతుందంటే లక్ష రూపాయలు ఖర్చు.
మీరు 20,000 కోట్లు అంటారు, ఏ బేస్ మీద అంటారు?
లెక్కలు చూస్తే అర్థమైంది కదా. ఇక నడవాలంటేనే ఆ డ్రిఫ్ట్, తర్వాత అది ఆ మిషన్స్ అవుతుంది, తర్వాత లిఫ్ట్ అవుతుంది, ఆ వాటర్ ఫ్లో అవుతుంది, మెయింటెనెన్స్ అవుతుంది, వాటికి 20,000 కోట్లు అవుతుంది ఖర్చు. బడ్జెట్లో 20,000 కోట్లు, 20,000 కోట్లు అవుతుంది ఎవరి ఇయర్ నడుస్తుంది అది. అట్లా అంటే మనకు నువ్వు చూడు, నాగార్జున ప్రాజెక్టు నిన్న మొన్న ఈ మధ్యన ధవళేశ్వరం ప్రాజెక్టు, వాటికైనా ఖర్చు అవుతుందా? వాటికి ఏం కట్టలే. అంటే నువ్వు పెట్టి నువ్వు రేపు కూలిపోయి కట్టినవు, ఎవ్రీ ఇయర్ 20,000 కోట్లు పట్టుకున్నావు, అంత ప్రజల సొమ్ము ఎవ్రీ ఇయర్ పెట్టాలి. ఎకరానికి ఎంత ఖర్చు, నీకు ఎంత గది చూసుకోవాలి, నువ్వు అది చూసుకోవాలి. ప్రజలకు ఏముంది, నాకు ఎంత ఖర్చు అవుతుంది, దానికి ఎంత గుంజుతాడు నీకు వ్యవసాయం మీద ఎంత పెడతాడా, దాన్ని గుంజాలి. మరి 20,000 కోట్లు ఇయర్లీ పెట్టాలంటే నీకు తాపాలి, నీ కుటుంబం నాశనం చేయాలి, మిగతా డెవలప్మెంట్ నీకు ఇజ్జ కానీ వైద్య కానీ ఖర్చు కేటాయించ కూడా చేయాలి. అవన్నీ ఇటు వచ్చి అటుపోతున్నాయి కదా. కాబట్టి ఏంటంటే దాన్ని ఇన్పుట్ అవుట్పుట్ ఎఫిషియన్సీ చూసుకోవాలి. ఎఫిషియన్సీ లేకుండా సిల్లర్గా నువ్వు బాగా ఏంది నీ ఇష్టం వచ్చినట్టు లేడీకి లేచిందే పరుగు అని చెప్పేసి నీకు ఎక్కడ కమిషన్లు మిగులుతాయి, ఏ కంపెనీకి వస్తే నీ వాటా ఉంటుంది, ఎక్కడైతే లక్షల కోట్లు దాన్ని ఎట్లా ఎస్టిమేట్ చేయాలి అవన్నీ చేసుకుని రకరకాలు చేసుకొని నువ్వు దాన్ని కార్య సర్వనాశనం చేసినావు. కాళేశ్వరం కాలిపోయే వేసిన అది కాలిపోయి కూలిపోయే వేసిన అది.
రైట్. ఇప్పుడు తెలంగాణ జాగృతి ఉంది, బీఆర్ఎస్ ఉంది. కేసీఆర్కు రెండు కళ్ళ లెక్క పనిచేస్తాం, బీఆర్ఎస్ ఒక కన్ను, తెలంగాణ జాగృతి ఒక కన్ను అంటుంది. దీనిపైన మీ స్పందన ఏంది?
ఆ రెండు గుడ్డి కళ్ళయి, కళ్ళే కాదు గుడ్డి కళ్ళయి. నువ్వు ఎప్పుడో టీఆర్ఎస్ బీఆర్ఎస్ మారినప్పుడే గుడ్డి కన్ను అయిపోయింది అది. అందుకంటే నువ్వు తెలంగాణ పదమే పెట్టుకున్నాను సిగ్గు అనిపించింది పార్టీలో. తెలంగాణ రిమూవ్ చేసినావు, భారతం పేరు పెట్టినావు నువ్వు. తెలంగాణ పదం పెట్టినావా? తెలంగాణ వాదన లేదు, తెలంగాణ ఆటపాటలు లేవు, తెలంగాణ కాన్సెప్ట్ లేవు, తెలంగాణ అమరవీరుల ఆశయాలు లేవు, తెలంగాణ ఉద్యమకారులు లేవు, మొత్తం తెలంగాణ ద్రోహులని పక్క ఉంటుండ్రు. ఆయన అప్పుడు గుడ్డి కన్నా కాబట్టి మంచి కన్నా అది.
బీఆర్ఎస్ ఒకటి చెప్పదు.
మరి తెలంగాణ జాగృతి ఉంది కదా.
ఇంకో గుడ్డికని చెప్తా. తెలంగాణ అది గుడ్డికని అయిపోయింది, ఇంకో గుడ్డికను తెలంగాణ జాగృతి. తెలంగాణ జాగృతి అంటే మైపాల్ ఒకసారి తెలంగాణ సాయుధ పోరాటం అంతకుముందు కూడా ములికి ఉద్యమము తర్వాత ఇవన్నీ నడుస్తున్నామనే కదా. తెలంగాణ జాగృతి అంటే దొరలకు వ్యతిరేకంగా, ఈ దొరలు ఎవరు వీళ్ళకు పబ్లిక్ అంటే ప్రజల నుంచి రకరకాలుగా బానిసలుగా పెట్టేసి ప్రజల నుంచి ఒత్తిడి తీసుకొచ్చి బాగా రకాలు తర్వాత ఏమంటారు అన్ని వస్తువులు పన్నులు వసూలు చేసి నైజామానికి వీళ్ళు బాగా బలిచిన దొరలు ఉండరు. ఈ బలిచిన దొరలు ఏం చేస్తారంటే వాళ్ళు కూలీలను కానీ కింది కులాలను కానీ మొత్తం ప్రజలను మొత్తం హింసించి పీడించినోడు, కాళ్ళ మీద కాలు వేసుకొని మళ్ళీ మోసం మాటలతో ప్రజల్ని మోసం మాటలతో పరిపాలించడం దొరలు. వాళ్ళకి వ్యతిరేకంగానే తుపాకు బట్టి పోరాలు దొడ్డి కమర సాకాలు ఐరమ్మ. తెలంగాణ జాగృతి అంటే ఆ జాగృతి దేనికి? దొరతనానికి జాగృతి, మోసానికి జాగృతి. వెనకటి దొరడు మొత్తం మోసాలు చేసేది. ఇప్పుడు కేసీఆర్ చేసినట్టే కేసీఆర్ మోసం చేసుకుంటూ పైకి వచ్చింది కాబట్టి ఆటోమేటిక్గా మోసం చేస్తాడు. వెన్నుపోటు పైకి వచ్చి వాళ్ళు అంటాడు, వెన్నుపోటు పడతాడు, హత్యలు చేసుకుంటా రాత్రి దోసుకున్నాడు, తర్వాత ఫ్యాక్షన్ చేస్తాడు, జగన్ లెక్క ఫ్యాక్షన్ చేస్తూ ఉంటాడు. కాబట్టి కేసీఆర్ ఊళ్ళో ప్రతి ఒక్క ఊళ్ళో కాలు మీద కాలు వేసుకొని ప్రజలకు అబద్ధాలు చెప్పి మోసాలు చేసుకుని అట్టే వచ్చినాడు. మోసాలు చెప్పుకుని సర్పంచ్ కాంచి ఎమ్మెల్యే కాంచి అట్లా మొత్తం చేసుకుంటూ దేశానికి వచ్చినాడు.
Right
అయితే ఏంటంటే తెలంగాణ జాగృతి అంటే తెలంగాణ జాగృతి ప్రజలను చైతన్యం చేయడం, దేనికి వ్యతిరేకం? దొరతనానికి వ్యతిరేకం చేయడం, దోపిడికి వ్యతిరేకం చేస్తే తెలంగాణ జాగృతి, దాని జాగృతి. తర్వాత అమరవీరులను పునికి పుచ్చుకుని ఆ వీరులు దేనికోసం చచ్చిపోయారు, ఏ ఆశయాల కోసం చచ్చిపోయారు, ఆ ఆశయాలను సాధించుకోవాలని చెప్పేదే జాగృతి. జాగృతి దాన్ని రివర్స్ చేసే జాగృతి కాదుగా. కాబట్టి ఇది ఒక గుడ్డి కన్నది. గుడ్డి కన్నా గురించి నన్ను మాట్లాడను ఏం చెప్పు, తెలంగాణ జాగృతి గుడ్డి కను అది ఒకటి కను, వాటి గురించి చెప్పాలంటే ఏం చెప్తా చెప్పు.
right right. సరే, హరీష్ రావు ఒక మాట ఏమంటుండంటే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగినా 100 సీట్లు బీఆర్ఎస్కి వస్తే మేము బీజేపీతో పొత్తు పెట్టుకునే ప్రసక్తే లేదని అంటున్నాడు.
అరే సిగ్గున్న మైపాల ఏమన్నా మాట్లాడడానికి 50,000తోటి 60,000తోటి ఓడిపోతారా?
ఏం చెప్తారు హరీష్ రావు?
నువ్వు అర్థం కావట్లేదు. నల్గొండ జిల్లాలో ఏది 50,000 కన్నా తక్కువ ఓడిపోలే. తుంగతుర్తి 60,000తో ఓడిపోయారు. నగరికల్లు ఇప్పుడు 50-60,000తోటి ఓడిపోయిన వాళ్ళు చీయను ఊగుచులు చీయను తూ అని ఊచారు కదా నీకు పార్టీని అంతసేపు ఓడించారు కదా.
ఎవరు, హరీష్ రావునా?
అంత ఓడిపోయి కూడా సిగ్గులేక మాట అంటే బుద్ధి ఉండాలి ఏమనంటే అర్థం కాదు. నువ్వు 60,000 70,000తో ఓట్లు ఇచ్చి 50,000 60,000 40,000 నల్గొండ జిల్లాలో మిగతా కూడా ఎవరు తక్కువ ఓడిపోవాలి తెలుసా? అంత ఘోరంగా ఓడిపోయినరు. మమ్మల్ని ఆదరిస్తారంటే ఎవరిని ఇట్లా ఎవరిని చేతుల వీళ్ళు పూలు పెడతారు, బోకర్ మాటలు బోలదోపు మాటలు అవన్నీ తిన్నావా?
గెలవరా? 100 సీట్లు గెలవరా?
కాబట్టి సరే వాళ్ళు అయిపోయింది. అది సచిన శవం సచిన పాము అది. దాని గురించి మేము మాట్లాడమంటే హరీష్ రావు మొత్తం అంటాడు, మొత్తం దేశాన్ని వెళ్తా రాజ్యాన్ని ఇప్పుడు అనలేదా కేసీఆర్? మొత్తం ఢిల్లీ పీఠం కొడతా అనలేదా నువ్వు? ఢిల్లీ పీఠం కొడతానా అనలేదా? ఆ ఢిల్లీ పీఠం కొడతా అని చెప్పేసి ఇక్కడ ఉన్న మన యొక్క ప్రజల యొక్క ఆస్తులు కానీ, ఆ తర్వాత ఆ భూములు అమ్మి డబ్బులు అవుతుంది, మనం మందు దాపించిన డబ్బులు, ఆ మందు వచ్చిన ప్రజల్ని గ్రామాలలో ప్రజల్ని నిర్వీర్యం చేసిన ఆ డబ్బులు అవుతుంది, ఈ డబ్బులు ఆ డబ్బులు మొత్తం తీసుకుపోయి ఆ దోపిడి దొంగల కుటుంబాల పార్టీలకు ఎలక్షన్లు ఖర్చు పెట్టలేదా? అఖిలేష్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, అక్కడ మమతా బెనర్జీ పెడతలేదా? అటు ఎవరి డబ్బులు అయ్యి అట్లా ఇవన్నీ ఢిల్లీ పీఠం కొడతా, ఇది కొడతా అది కొడతా అని చెప్పేసి అయిపోయింది. వాళ్ళ పనే కథం అయిపోయింది అది. వాళ్ళ పనే కథం అయిపోయి వాళ్ళు ఏమైనా కానీ జైలు నుంచి ఎట్లా తప్పించుకోవాలి, నాకు ఊరి పడకుండా తెప్పించుకోవాలి, ప్రజలు ఎట్లా క్షమాపణ అడగాలి, ఆ విధంగా ఉండాలి.
రైట్.
మొన్న కూడా నేను చెప్పిన కేసీఆర్ క్షమాపణ అడిగితే దేవుడు అని చెప్పేసి ఆ భావన వాళ్ళకి రావాలి. అది అట్లా. కాబట్టి
సరే, ఫైనల్గా kavitha గురించి ఇక ఏం చెప్తారు? ఫైనల్ టచ్ kavitha గురించి.
ఇప్పుడు మీరంతా యజ్ఞం చేస్తారా చేస్తలేరా? మీరు వీటలు పృథ్వీ ప్రజల కోసం అమరవీర ఆశయాల కోసం మనము ఆంధ్రలో దించడం, తర్వాత కేసీఆర్ దించడం, మళ్ళీ ఈయనతో పోరాడతారు కదా. ఇప్పుడు ప్రజల కోసం ప్రజల తరపున ఉండి మీరంతా పోరాడతారు, మీరంతా యజ్ఞం లెక్క చేస్తారు. ఎప్పుడు యజ్ఞం నడుతూనే ఉంటుంది. ప్రజలు ఇప్పుడు ప్రజలలో ఉన్న ఉద్యమకారులకు చెప్తాను నేను, మీరంతా యజ్ఞం చేస్తారు, యజ్ఞం చేస్తుంటే మీ యజ్ఞాన్ని భగ్నం చేస్తుంది, మీ యజ్ఞాన్ని భంగం చేస్తుంది.
kavitha గురించి ఏం చెప్తారు ఫైనల్గా kavitha గురించి?
అప్పుడు రాముడు అడవులకి ఎందుకు పోయిండు? ఋషులు సమాజం కోసము పనిచేసే ఋషులు యజ్ఞం చేస్తుంటే రక్తం పోస్తుంది. ఎవరు తాటకి రక్తం పోస్తుంది కదా.
<laughs>
అట్లా అంటే మీరందరూ తెలంగాణ కోసం మీరు యజ్ఞం చేస్తుంటే మళ్ళీ దాన్ని నిర్వీర్యం చేయబోతే kavitha ఇవన్నీ చేసేది, kavitha చేసే పని ఆ పని. ఎందుకనే రావణాసురుడు కేసీఆర్, కేటీఆర్ రావణాసురుడు, కేటీఆర్ రావణాసురుడు, ఈయన మైరావణుడు వలయ్య. మైరావణుడు అంటే ఇక మాయల మారి జుత్తుల మారి మొత్తం మైరావణుడు కేసీఆర్, కేటీఆర్ రావణాసురుడు. మరి యజ్ఞాల మీద రక్తాలు పోసి యజ్ఞాలు మీలాంటి తెలంగాణ ఉద్యమకారులు అవుతుంది, అమరవీరుల ఆశయాలు నిర్వీర్యం చేసి మీలాంటి వాళ్ళు ప్రజల కోసం దేశం కోసం సర్వం వదిలిపెట్టి ఇంత ధైర్యంగా మీరు పోరాడుతున్నప్పుడు మిమ్మల్ని మొత్తం నిర్వీర్యం చేస్తే మీ యొక్క యజ్ఞంలో రక్తం పోసే వాళ్ళని ఏమంటారు? రామాయణం నిర్వీర్యం చేసే ఎవరో ఆ పేరేం పేరు గుర్తుందా నీకు?
చెప్పారు కదా ఆల్రెడీ, ఇంతకుముందు చెప్పారు కదా.
నాకు తెలియదు. ఎవరమ్మా ఏం పేరు చెప్పరాదు ఏందో. ఇప్పుడు తాటకనే రాక్షసు ఉంటుంది, తాటకి రాక్షసుని ఏం చేస్తుంది? యజ్ఞం చేస్తుంటే మొత్తం యజ్ఞం మొత్తం భగ్నం కలుపుతుంది. ఏమున్నాయి రాక మొత్తం ఆ యజ్ఞంలో ఋషులు లాంటి సమాజం కోసం పనిచేసే ఋషులు యజ్ఞం చేస్తుంటే దాని మీద మొత్తం రక్తం పోసి రాళ్ళు వేసి చేస్తూ ఉంటుంది. అలాంటిది అంట తెలుసుగా మైరావణుడు రావణాసురుడు యజ్ఞం ఏమోళ్ళు అట్లాంటిది అంటది. అందుకనే కవితక్క మామూలు kavitha కాదు.
రైట్. kavitha మీద ఏమైనా పద్యాలు ఏమైనా ఉన్నాయా, పాటలు ఉన్నాయా?
ఏం పద్యం పాడతాం, మస్తున్నాయి. మొన్న కూడా పాడుతానుగా, ఏది మొన్న ఎలక్షన్లో పోయినప్పుడు మనం బాగానేగా నువ్వేనా ఉన్నది? ఏది కవితమ్మ పలకవే పలుకు చిలక కవితమ్మ పలకవే పలుకు, ఈడి చెప్పిన వాట విశ్వవ్యాప్తం చేయ ఈడి అన్న ఆ మాట ఏందనో అది పలుకు మళ్ళీ లేకపోతే పలుకుతా అని చెప్పినా కదా. ఇంకా మస్తు పాడచ్చు. వాళ్ళ కుటుంబం మీద ఎన్ని పాటలు పాడా తక్కువనే. ఇప్పుడు కూడా మళ్ళీ పాడచ్చు, మళ్ళీ వస్తుంది కదా. మళ్ళొస్తున్నది రో మళ్ళొస్తున్నది రో మాయలేడి కవితమ్మ, మాయలేడి కవితమ్మ, మందులామె కవులమ్మ, మందు అమ్మే కవితమ్మ. సరే మందు కూడా
మందంటే లిక్కరా?
లిక్కరే మరి పాపం మా మందుల కమిటీ సంచార వాళ్ళు బాధపడగాలి. ఆ మందు కాదు, మనం మందులో తయారు చేసే మందు, మన మందుల సోదరులు చేసే మందు, వాళ్ళు పెద్ద డాక్టర్లు మా మందులు.
రైట్ అన్న, రైట్ రైట్ రైట్. మళ్ళీ మాట్లాడదాం.
ఎందుకంటే శివాజీ కానీ రాణా ప్రతాప్ సింగ్ కానీ వాళ్ళు మంచి మందు ఇచ్చేసి వాళ్ళ డాక్టర్లు, ఆ మందులు కాదు పాపం మా వాళ్ళని కించపరి చేస్తలే.
రైట్ రైట్. నాకు అర్థం ఉంది, అర్థం.
ఈ మందుల ఆమెని, ఈ మందుల మాయలేడి kavitha గురించి నేను మాట్లాడతాను, దాని గురించి మాట్లాడతాను.
రైట్ అన్న,
ఇంకేమైనా మాట్లాడు వాళ్ళ గురించి చెప్తా ఉంటాయి, నువ్వు ఆపకు మళ్ళీ చెప్పేసి ఫ్లో వస్తుంది ఏముంటుంది.
ఓకే అన్న, thank you, thank you so much.
వాళ్ళ మాటలు మాట్లాడతా నువ్వు సిగం లేపుతావు, మొత్తం గుర్తు చేస్తూ ఉంటావు, మొత్తం మాయ మాటలు. దళిత అంటే దళితుని ముఖ్యమంత్రి లేకుంటే ఇక్కడ కోరుసుకుంటా రావణాసురుడు అమ్మ రావణాసురుడు కట్ చేసుకుంటా ఉంటే ఏమొస్తాయి, కొత్త కొత్త పుట్టుకొస్తా ఉంటాయి. అంటే కేసీఆర్ కూడా అంతే, ఇప్పుడు రాముడు బాణం వేస్తూ ఉంటే రావణాసురుడు ఈ తలను మొత్తం లేచిపోతాడు, కొత్త వస్తూ ఉంటుంది. మీరు బాణాలు వేస్తూ ఉంటారు కేసీఆర్కు, వాళ్ళు కొత్త తలకాయ పుట్టుకొస్తూ ఉంటుంది ఇక ఏది కేసీఆర్ అర్థం కావట్లే బహిరామడి అట్లా. అందుకనే ఇవన్నీ మా ఏది దళితునికి 3 ఎకరాల భూమా లేదా దళిత బందా, దళితుని ముఖ్యమంత్రి అట్లా మోసం చేసిండు చూడు మైపల్. ఒకసారి నువ్వు దళితులకు ఉపయోగిస్తే నువ్వు బీసీ, నువ్వు ఒకసారి ఒక పాయింట్ మాట్లాడతావా? ఎస్సీ ఎస్టీ గురించి మాట్లాడుతుంది, బీసీల గురించి మాట్లాడుతుంది, మైనార్టీ గురించి మాట్లాడుతుంది. ఒకటి బీసీల గురించి మాట్లాడుతుంది. బీసీలో ఎంబీసీ కార్పొరేషన్ ఉంటుంది, 4,000 కోట్లు ప్రకటించారా 10 సంవత్సరాలు 4-5 వేల కోట్లు ఎంబీసీలో కుమ్మరి కమ్మరి మాకలు వాళ్ళు ఖర్చు పెట్టింది 19 కోట్లు. సిగ్గుందా బుద్ధి ఉందా వాళ్ళ గురించి మాట్లాడుతుంది. తర్వాత బీసీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ నిర్వీర్యం, ఏం లేదు. ఓన్లీ డైరెక్టర్ కూర్చోవడం, ఐఏఎస్ ఆఫీసర్ కూర్చోవడం, రావడం అంతే. బీసీ కార్పొరేషన్ వాళ్ళకి ఇచ్చింది ఏం లేదు. మళ్ళీ ఇంకోటి నేషనల్ లెవెల్లో national BC finance develop corporation ఉంటుంది, national ST SC finance develop corporation ఉంటుంది.
Right.
అక్కడి నుంచి కేంద్రం డబ్బులు తెచ్చారు. అట్లా బీసీలు డబ్బులు తేవాలి, గ్రాంటింగ్ ఇచ్చి మ్యాచింగ్ గ్రాంటింగ్ ఇచ్చి అయితే అవి నిర్వీర్యం చేసింది. తర్వాత ఎస్సీలు ఎక్కడ వేసిందా, బీసీలు ఎక్కడ వేసిందా, మైనార్టీ గురించి మాట్లాడుతుంది. నువ్వు ఏ మైనార్టీ గురించి మాట్లాడుతున్నావు? నువ్వు గ్రామాల్లో ఉండే మైనార్టీ గురించి మాట్లాడుతున్నావు, ఓల్డ్ సిటీ మైనార్టీ ఉంటున్నావు, దేశంలో ఉండే రాష్ట్రాల గురించి మాట్లాడుకుంటావు, విదేశాల్లో ఉండే ఇది మన బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఆఫ్ఘనిస్తాన్లో మైనార్టీ గురించి మాట్లాడుతున్నావా? చూడు, మన ఊళ్ళో మైనార్టీ ఉంటే ఒక ముస్లిం ఉంటే బాబాయ్ కాకని మనం అంటాం.
Right.
అదే ఓల్డ్ సిటీలో మన హిందూ అంటారు, ముస్లిం అన్నాడు. ఆ మైనార్టీ గురించి మాట్లాడుతున్నావా? లేకపోతే మైనార్టీ ఉన్న కాశ్మీర్లో ఉన్న మైనార్టీలు హిందువులు ఉన్నారు, మరి వాళ్ళ గురించి మాట్లాడుతున్నావా? బుద్ధి ఉందా? మైనార్టీ మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ గురించి గుర్తు పెట్టుకోవాలి. నువ్వు మైనార్టీ అన్నప్పుడు ప్రాంతీయ లేకపోతే గ్రామీణ స్థాయి మైనార్టీ లేకపోతే దేశ విదేశాలు అక్కడ ఏముంది ఇప్పుడు చూడు, ఈ కాశ్మీర్ ఫైల్స్ వచ్చింది, కాశ్మీర్ ఫైల్స్ వచ్చింది, అక్కడ మైనార్టీ గురించి మాట్లాడు.
Right. Okay.
లేదా కేరళ ఫైల్ వచ్చింది, అక్కడ మైనార్టీ గురించి మాట్లాడు. ఇప్పుడు మైనార్టీగా ఉన్న ఎన్నో రాష్ట్రాలు ఉన్నాయి, హిందువులు కానీ బౌద్ధులు కానీ, వాళ్ళ మీద ఏ విధంగా అన్యాయాలు జరుగుతున్నాయి అది మాట్లాడు. మైనార్టీ గురించి మాట్లాడినప్పుడు, లేకపోతే ఇంటర్నేషనల్ మైనార్టీ గురించి మాట్లాడుతున్నావా? ఇంటర్నేషనల్ మైనార్టీ గురించి మాట్లాడుతున్నప్పుడు మనం పాకిస్తాన్ విడిపోయినప్పుడు, పాకిస్తాన్ ఉన్నప్పుడు 17% హిందువులు అక్కడ ఉన్నారు. దాంట్లో దళితులు ఉండరు, బీసీలు ఉండరు, మామూలు కూలీలు, డబ్బున్న మొత్తం వెళ్ళొచ్చారు. దాంట్లో మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీలే. ఆ 15% 17% ఉన్న మైనార్టీలని, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ ఉన్న హిందువుల్ని మొత్తం రేపులు చేసి చంపి 1% తీసుకొచ్చారు. అదే మన భారతదేశంలో ముస్లిమ్స్ 6% ఉంటే ఇప్పుడు 18% అయింది.
రైట్.
అంటే అంటే నేను ఏ మైనార్టీ గురించి మాట్లాడినా బుద్ధి ఉందా నీకు? ఏ మైనార్టీ గురించి మాట్లాడే అర్హత కానీ అవగాహన నీకు లేదు కవితమ్మ. నువ్వు ఊళ్ళో గ్రామీణ స్థాయిలో మన ముస్లిమ్స్ దూరం చూసుకుంటావు, మన ఓల్డ్ సిటీలో మన ముస్లిం మైనార్టీ చూసుకుంటావు. అంటే ప్రాంతీయ ఏ మైనార్టీ గురించి మాట్లాడలేవు, బీసీల గురించి మాట్లాడలేవు, ఎస్టీల గురించి మాట్లాడలేవు, నీకు అర్హత లేదు కవితమ్మ.
Right. ఫైనల్గా ఏం చెప్తారు kavitha ఇంకా?
నువ్వు ఈ మాయలేడి మాటలు మాట్లాడకు. నీ యొక్క రంగు రంగుల మారి కేసీఆర్, నీ రంగే బహిరంగమాయ కేసీఆర్ అని పాటలు పాడతారు జనాల్లో. నీ రంగే భయం ఉంది, మీ కులం రంగే భయం ఉంది అన్నవా?
Right.
అంత మోసము దగ, మీ పచ్చి మోసాలు మాట్లాడి మళ్ళీ ఎందుకంటే అంటే మీరు నాకు అర్థం కావట్లే.
Right.
దళితుల ముఖ్యమంత్రి బీసీలకి ఇస్తానంటివి, తర్వాత KG2P ఇస్తానంటివి, ఇంటికి ఒక ఉద్యోగం బట్టి అన్ని బోగ మాటలు కదా. ఇంటికి ఒక ఊరికి ఒక ఇల్లు కూడా ఏవైతే నువ్వు ఏది డబుల్ బెడ్రూమ్ మళ్ళీ ముచ్చట్లో మంచిగా చెప్తాయి, చుట్టం వస్తే ఎట్లా, అల్లుడు వస్తే ఎట్లా, అక్కడ మేకలు ఉంటాయి, గొర్రెలు ఉంటాయి, ఎట్లా చేయాలి మంచి ముచ్చట్లు చెప్తాయి, మాయ మాటలు చెప్తాయి, ఓట్లు వేయించుకుంటాయి. ఇంకా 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 ఎందుకు చెప్తానికి వస్తారు మీరు? ఓన్లీ మోసం చేయడానికి వస్తారు మీరు? ప్రజలు మొత్తం ఆల్రెడీ మిమ్మల్ని రాజకీయం ఉరేషురు.
రైట్ అన్న,
70,000, 40,000, 50,000 మెజారిటీతో ఓడించారు మిమ్మల్ని.
రైట్.
అంత లాగింగ్లో మీరు ఓడిపోయారు, అది మీకు శిక్ష ఇచ్చారు.
ఇంకా రైట్.
ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడతారు. అలాంటి బుద్ధి చెప్తాను. మన రాజన్న మాట్లాడి వాళ్ళన్న మాటలు నేను మాట్లాడాలి, ఎక్స్ట్రా మాట్లాడతాను నేను. మన రాజా సార్ ఉండు కదా, మన రాజా యాదవ్ గారు, కన్నబోయిన రాజా గారు అన్నమా, నీకు నాకు అర్థం కాదు, తెలంగాణ ద్రోహులు మొత్తం ముడిసిట్టు పెట్టుకుంటాయి, తెలంగాణ వాదులు మొత్తం తీసి పక్కకు వేస్తాయి, పేర్లను తెలంగాణ లేకుండా చేస్తాయి, బీఆర్ఎస్లు పోయి.
అవును అవును అవును, కన్నబోయిన రాజా.
అసలు తెలంగాణ మాట్లాడడానికి అసలు రేవంత్ రెడ్డి మాట్లాడుతావు, నువ్వెవరు మాట్లాడుతావు? నువ్వు పార్టీలనే ఉంచలేవు కదా.
రైట్
రేవంత్ రెడ్డి అనలేదు కరెక్టే, మరి నీ అనలేదు కరెక్టే, మరి నువ్వు కూడా నీ పార్టీలో తెలంగాణ లేకుండా చేసుకున్నావు కదా. తెలంగాణ పార్టీలో తెలంగాణ లేకుండా మరి ఆశయాలు లేకుండా చేసుకుంటే మరి వీళ్ళు ఆశ తెలంగాణ వాదులు పోవడం అయితే మొత్తం నేను ఇస్తుంటే ఏమంటే ఒకటి మళ్ళీ ఒకసారి అంటున్నా, సిగ్గు లేక జాతిపిత అంటారు అట మైబల్.
రైట్ అన్న, రైట్. ఓకే. అవును.
జాతిపిత ఎంత సిగ్గు, ఎవడన్నా తెలంగాణ జాతిపిత అన్నోడు ఎవడన్నా ఉంటే చెప్పు తీసుకొని పోతాను నా కొడుకుల్ని. అంటే తెలంగాణ జాతి అంతకుముందు తెలంగాణ జాతి లేదా? కేసీఆర్ కంటే తెలంగాణ వాదం లేదా? కేసీఆర్ కంటే తెలంగాణ అమరవీరులు లేదా? కేసీఆర్ కంటే ముందు మన కొండా లక్ష్మణ్ బాపూజీ నైజాం బాంబులు వేసిండు, నైజాం బాంబులు వేసిండు అంటే బాంబు నైజాం పోడు పెట్టుకుంటు, నైజాం దేవుడని పోడుకుంటూ నైజాం బాంబులు వేసిన కొండా లక్ష్మణ్ బాపూజీ నిర్వీర్యం చేస్తావు. ఆయన బతుకున్నప్పుడు ఎంత హింసలు పెట్టిండు, ఎంత అవమానం చేసిండు కొండా లక్ష్మణ్ బాపూజీ లంగా చేసినా చేయలేదా? కేశవరావు జాదవ్ ఏంది, వీళ్ళు ఏంది, ఎంతోమంది మైనార్టీలు అవుతుంది, షోయబుల్లా ఖాన్ అవుతుంది, తుర్రేజ్ ఖాన్ అవుతుంది, ఎంతోమంది వీళ్ళకి వ్యతిరేకంగా నైజాం వ్యతిరేకంగా పోవడం కదా. వాళ్ళ పేర్లు చెప్పాడు దొంగ దొడ్డి కొమరయ్య ఉండు మీ యాదవస్ కదా.
అవును
ఎటువంటి పాట కొమరయ్య మీద ఉన్నది? అమరజీవి నీవు కొమరయ్యా, అందుకో జోహార్లు కొమరయ్యా. కొమరయ్య చూడు ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బిడ్డ మారోజు వీరనవుతుంది.
అవును. మారోజు వీరన్న ఉన్నాడు, బెల్లిలలు తక్కువ ఉంది, సాంబశివుడు ఉన్నాడు,
అంటే తొలి అంటే తెలంగాణ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత, తెలంగాణ అంటే వీళ్ళందరూ పక్క పెట్టాట వీడు ఆట ఆలయం ఎంతోమంది తెలంగాణ పోరాడు అందరు తొక్కేసిండు, అందరినీ చలక అందరు తొక్కేసిండు, మైపాలే రెడ్డి ఉండే అందరు తొక్కేసిండ్లే.
అవును, ఆల నరేంద్ర ఉన్నాడు, చెరుకు సుధాకర్ ఉన్నాడు.
అందరికి చెప్పాలంటే ఇష్టు చాలా వస్తుంది. కానీ అయితే వీళ్ళు తెలంగాణ ఉద్యమం నాకు ఎందుకు కోపం వస్తుందంటే, అరే తెలంగాణ జాతి మీద ఎవరు వీడు దొంగ, వీడు దోసుకుంటాడు, జయశంకర్ వీడు తెలంగాణ అందరు కాదంటే వీడు తెలంగాణ ఏంది పిత జాతి పిత అట సిగ్గు ఉండాలి ఆ మాట దానికి.
రైట్ అన్న, రైట్ రైట్ రైట్. జయశంకర్ సార్ పేరు కూడా చెప్తలే,
ఊరి కేటీఆర్ kavitha అలా అంటాడు, అందరూ అంటారు తెలంగాణ సిగ్గుందా అంటున్నా.
కేటీఆర్ అంటారు, హరీష్ రావు, కేటీఆర్, kavitha ముగ్గురు అంటారు.
కేసీఆర్ తెలంగాణ జాతి పిత అందానికి సిగ్గు లజ్జా ఉండాలి అనుకున్నా. ఇంకొకటి అట్లా నన్ను చెప్పు తీసుకుని ప్రజలంతా కూడా ఆ మాట అంటున్నా వాడిని, తెలంగాణ జాతి పిత కేసీఆర్ అన్ను అసలు ఎవరు అనవద్దు తెలంగాణ జాతి పిత అంటే ఏం సాగునట్టు తలకాయ పెట్టారు మీరు?
సావు నోట్లో తలకాయ పెట్టినంటారు కేసీఆర్, నువ్వు పెట్టినావా?
సాగునట్లు తలకాయ కాదు, మీరంతా ఉస్మానియా యూనివర్సిటీ ఉంది కదా, కేసీఆర్ మెడ మీద కత్తి పెట్టి కొడక లేస్తే సంపుతా అంటే, కొడక లేస్తే మీరు సంపుతా అన్నా లేదా? కొడక కూస్తున్నావు కదా కూసో, లేస్తే నేను సంపుతా అంటేనే మళ్ళీ కూర్చుంది తెలుసా. దొంగ తాగింది కదా, దొంగ జ్యూసు, దొంగ లిక్కరు, దొంగ స్టెరాయిడ్స్ చేసుకుంటు కదా, అవన్నీ బయటపడ్డా కదా. బయట పెడితే కొడుక మమ్మల్ని ఇట్లా మోసం చేస్తారా మీరు అని మీరు అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ పాపం యుద్ధం మొత్తం వీళ్ళు యుద్ధాన్ని కంటిన్యూ తీసుకొచ్చారు, మీరు ఉద్యమాన్ని కంటిన్యూ తీసుకొచ్చారు విద్యార్థులు.
రైట్. అవును
అప్పుడు కూడా కేసీఆర్ మధ్యని ఆపుతానంటే కొడక నీ కుతిక మీద కాలు పెడితే లేపుతో సంత బిడ్డ, నువ్వు దాయన వాటిని కనీసం ఆ తాకుపని దొంగ దొంగ చూస్తే తాకుండా కూసో అట్లా ఇప్పుడు లేవకని మీరు అంటే మళ్ళీ అట్లా వేసి కూర్చుంటారు.
సార్
ఏమా ఆడ వేసింది మళ్ళీ తాగు తాగుతా జాతి మీద ఎట్లయితాడా?
అట్లా అంటాడు జాతి పిత ఎట్లయితాడంటారా?
అరే ఎన్ని మోసాలు, అన్ని మోసాలు తెలిసినట్టు ఇక దొంగ తీసేది, దొంగ తీస్తే కొంగ తీసేది,
ఆ దీక్ష కూడా మోసం అంటారు. రైట్. సావు నోట్లే సావు తలకాయ పెట్టలే.
ఇంకా సావునట్లు వాడింది పెట్టుకుంటే దొంగ ఆడు. నాకు అర్థం కావట్లేదు.
రైట్ అన్న, రైట్ రైట్ అన్న, రైట్.
కానీ చెప్తే మాకు మొత్తం బీపీలు చెప్తారు, మీరు మాట్లాడి సావులు చెప్తే మాట్లాడి వాళ్ళు క్లియర్గా తెలుసే, క్లియర్గా అది జ్యూస్ తాగుతుంటే మీరు కుతుక మీద కాలు పెట్టి మీరు ఉద్యమాలు చేస్తే కేసీఆర్ మీద ఇంటి దాడి చేస్తే కొడుకులారా మిమ్మల్ని అందరూ మీరు చంపుతున్నారు క్లియర్గా, మీ కుటుంబాన్ని చంపుతున్నారంటే భయపడి మళ్ళీ కూర్చుంది తెలుసా.
అవును.
అరే ఈనాడు తెలంగాణ బిల్లు పెట్టినప్పుడు కూడా పార్లమెంట్ లేడు. అరే వీళ్ళంతా ఒక ఆర్డర్ అవుతుంది.
రైట్ అన్న, రైట్.
తెలంగాణ సాహిత్యం ఉంటుంది కవిత, ఏం సాహిత్యం అని అర్థం కావట్లేదు. తెలంగాణ సాహిత్యం అంటే అరే తెలంగాణ సాహిత్యం అంటే తెలంగాణ సాహిత్యం, తెలంగాణ ఆట పాటలు.
కవులతో కూడా ఒక సభ పెట్టింది కదా.
ఒక పాట పాడని చెప్పమని అది పాడింది కదా, పల్లె పల్లెన పల్లెలో మరిసే పాలమూరులోన మన తెలంగాణలోన పాట పాడమని రావని వాళ్ళ అయ్యకు రాను నోరే రాదు తెలుసా, ఆ నోరు తిరగదు, నోరు రాదు. ఏ పాట పాడుతుంది చెప్పు. తర్వాత తెలంగాణ సాహిత్యం అంటే ఒక ఒగ్గు కథ ఉంటుంది, ఒగ్గు కథ ఉంటుంది, తోలుబొమ్మలు ఉంటాయి, తోలుబొమ్మల ఆటలు, యక్షగానం ఉంటుంది, సింధుగానం ఉంటుంది, సింధు భాగవతం ఉంటుంది, డప్పు వాయిద్యం ఉంటుంది.
రైట్
దీంట్లో నీకు ఏం కళలు వస్తాయి? ఏ కళను ఆదరించడం నువ్వు, ఎవరిని ఆదరించడం నువ్వు, ఏ సంచార జాతును ఆదరించడం? బుద్ధి ఉందా నీకేమన్నా?
రైట్.
తెలంగాణ సాహిత్యం గురించి మాట్లాడడానికి కూడా బుద్ధి ఉందా నీకేమన్నా? సిగ్గుందా ఏమన్నా? అటువంటి సిగ్గు మాలిన మాటలు మాట్లాడకండి మీ కుటుంబ సభ్యులంతా. ఈ దొంగ కుటుంబం దోషం.
బీసీ రిజర్వేషన్ కోసం కొట్లాడుతుంటుంది కదా.
అరే 40-10 సంవత్సరాలు నువ్వు ఏం చేసినావు బీసీ రిజర్వేషన్ గురించి? ఎంతమంది బీసీ ఎమ్మెల్యే మంత్రులు నువ్వు చేసినావు? అరే మహిళా రిజర్వేషన్ నువ్వు ఏమన్నావు? జైల్లో పడే ముందు ఏది మన ఢిల్లీలో ఆమె జైల్లో పడుతుంది, లేకపోతే ఈడీకి అటెండ్ అవుతుంది, ఆఫీస్కి అటెండ్ అయినప్పుడు ఏం చేసిందామా? ధర్నా చేసింది. ఎక్కడ? ఢిల్లీలో. ఏం ధర్నా చేసింది? మహిళలకు హక్కులు కావాలండి. అరే వీళ్ళేమో మహిళా ముఖ్యమంత్రి ఏం చేయలేదు, మహిళా మంత్రి ఏం చేయలేదు, ఏమో పోయి మహిళల గురించి ఏదో రేపు ఈడీ రేపు జైల్లో పడతానేమో ఉంటుందా? అప్పుడు ప్రజలు గుర్తొచ్చేసి మహిళలకు ఇటు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అక్కడ ఢిల్లీలో జైల్లో పడే ముందు లేకపోతే ఈడీ ఆఫీస్ ముందు అక్కడ ధర్నా చేస్తుంది. ఇప్పుడు కూడా వీళ్ళ కుటుంబానికి అన్యాయం జరుగుతుంది కాబట్టి తూతూ అని ప్రజలు చూస్తారు కాబట్టి మళ్ళీ ఏదైనా ఏదో పేరు చెప్పుకొని రావాలి అని చెప్పేసి ఇస్తారు. అసలు ధర్నా మైపాలు ఆడ ధర్నా ఆడ నాకు అర్థం కాదు, కానీ ధర్నా చేసే హక్కు ఒక రైట్ ఉంది అక్కడ ఏమన్నా?
బీసీ రిజర్వేషన్ ఎందుకు
వాళ్ళ అయ్య మొత్తము ధర్నా చౌక్ మొత్తం తీసేసినా తీసేసి లేదా?
ఎత్తేసి?
అరే మిమ్మల్ని కూడా ఇప్పుడు బయటకు వెళ్ళకుండా ఫెన్సింగ్ వేసిందా లేదా? అంతకుముందు ఫెన్సింగ్ ఉందా? ఫెన్సింగ్ ఉందా? ఎందుకంటే మీరు అప్పుడు ఆందోళన ఎట్లా చేశారు, ఉద్యమాలు చేయొద్దు కాబట్టి చుట్టూ ఫెన్సింగ్ వేసారు మీకు, సాయంత్రం రావద్దు అట్లా.
రైట్
ఏదైనా కానీ నేను ఒకటి హిట్లరు ముసోలిని చెప్తాను.
రైట్.
హిట్లర్ ఏం చేసిందంటే, లేకపోతే ముసోలిని ఏం చేసిందంటే, అది సామ్యవాద సిద్ధాంతం ఫస్ట్ వాళ్ళది.
ఓకే.
ముసోలిని కమ్మరే తర్వాత చాలా కష్టపడి పైకి వచ్చాడు, సామ్యవాద ప్రజల గురించి ఆలోచించకుండా ఆ సిద్ధాంతం పెట్టి పైకి వచ్చాడు. మొత్తం వాళ్ళని తక్కింటు, వాళ్ళని తొక్కిండు, వాళ్ళని చంపిండు. తర్వాత హిట్లర్ కూడా అంతే, హిట్లర్ పైకి వస్తున్నప్పుడు సామ్యవాద సిద్ధాంతం ఆయన కూడా మళ్ళీ మొత్తం సామ్యవాదులని యూదులు మొత్తం చంపిండు ఆయన.
అట్లా
సేమ్ అంటే ఏ సిద్ధాంతం ఏ చెప్పుకుంటూ పైకి వచ్చారో ఈ నియంతలు వాళ్ళనే తొక్కుతారంటది.
వాళ్ళని నొక్కుతారు.
నువ్వు ఇట్లా చరిత్ర, ముసలి చరిత్ర, ఏం చరిత్ర అంటే వీళ్ళు ఘోరాత ఘోరమైన నీచాత నీచమైన చరిత్ర ప్రపంచంలో ఇలాంటి నీచమైన నీచంలో నువ్వు అన్నవా చూడు మైపాల్.
ఇక
ఇంత తొందరగా 70 సంవత్సరాల భారతదేశ చరిత్రలో ఇంత తొందరగా ఇన్ని ఆస్తులు పెట్టుకుని ఇంత అబద్ధం, ఇతని కూని కోరి ఇతని మోసకారితనం ఉన్న ముఖ్యమంత్రి ఒక్కని చెప్పు నాకు హిస్టరీలో స్వాతంత్రం వచ్చినా కానీ ఎవరు లేరు.
ఎవరు లేరు, ఎవరు లేరు.
మరి ఎవరు లేరు తెలంగాణ జాతి మీద ఎట్లయితే చెప్పు.
రైట్ అన్న, రైట్.
ఇన్నవా ఈ బుద్ధి లేకుండా ఇలా మైండ్ పెట్టుకొని మైండ్ బ్లాక్ చేయకుండా వీళ్ళు మాట్లాడాలి. ప్రజలు ఇంకా మోసం చేయొద్దు, ప్రజలను మొత్తం ఇంకా వీళ్ళ కుటుంబాన్ని మొత్తం సర్వనాశనం చేయాలి, రాజకీయంగా చేస్తున్నారు మోసపోతే ప్రజలు చేయాలంట.
వాళ్ళు మోసం చేస్తూనే ఉంటారు కానీ మోసపోవద్దని చెప్తారు, ప్రజలకు చెప్తారు. Thank you అన్న, thank you so much.
ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండండి. దొంగ కుటుంబం చేసే ఇటువంటి వేషాలకు.
Right అన్న, రైట్ రైట్.
జై హింద్, జై భారత్.
ఇదండి తుర్క నరసింహన్నతో సంచలన ఇంటర్వ్యూ. ఈ మోసకారి కుటుంబాన్ని నమ్మొద్దు. kavitha, KCR ఇద్దరు ఒకటే, వీళ్ళిద్దరు డ్రామాలు ఆడుతున్నారు. అతనేమో నైజాన్ని పొగుడతాడు, ఈమెనేమో దొడ్డి కొమరయ్యని పొగుడుతుంది, చాకలి ఐలమ్మని పొగుడుతుంది. చాకలి ఐలమ్మ నైజాంకు వ్యతిరేకంగా, రజాకారులకు వ్యతిరేకంగా పనిచేస్తే ఈమె వీళ్ళను మెచ్చుకుంటుంది, ఆయననేమో నైజాంని మెచ్చుకుంటారు. అంటే వీళ్ళు ఎంత దుర్మార్గులు అనేదాన్ని ఒక్క ఈ లైన్లోనే తెలిసిపోతుందని చెప్పేసి నరసింహన్న అంటున్నాడు. ఇంతటి నీచుడు ఎక్కడ ఉండడు, ఇంతటి నీచపు ముఖ్యమంత్రి కూడా ఎక్కడ ఉండడు. కాబట్టి ఎవడు కూడా అతన్ని జాతిపిత అనకూడదు. ఆయన సాగు నోట్లే తలకాయ పెట్టలేదు. జ్యూస్ తాగిండు 2 రోజులకే, ఆకలి ఆపుకోలేక జ్యూస్ తాగిండు. తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ అందరు కలిసి నీ దిష్టి బొమ్మ గాలబెట్టి మరి మొత్తము నిన్ను చంపుతామంటే అప్పుడు భయపడి ఏదో దొంగ దీక్ష కొనసాగించిండు అని చెప్పి అన్న చెప్తుండు. మరి తుర్క నరసింహన్న చెప్పేది నిజమా కాదా అనేది మీరే కామెంట్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.